అందరికీ నమస్కారం. నా పేరు మాధవి. మాది ఒంగోలు మండలం ఎన్నగ్రహారం గ్రామం, ప్రకాశం జిల్లా. మేము ఫస్ట్ నుంచి మాది వ్యవసాయ కుటుంబమే. మేము చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాము. కానీ గత 5 సంవత్సరాల నుంచి మేము ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో పంటలు పండించుకుంటూ చాలా ఆరోగ్యంగా ఉన్నాము. గతంలో మేము కెమికల్ వ్యవసాయం చేసేటప్పుడు అధిక పెట్టుబడులు అయ్యి దిగుబడులు సరిగ్గా రాక అప్పులు పాలయ్యి మేము చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మాకు డిపిఎంయు సుభాషిణి మేడం గారి ద్వారా మాకు ఈ ప్రకృతి వ్యవసాయం గురించి తెలిసింది. సుభాషిణి మేడం గారు చెప్పినట్టుగా మేము ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో పండించడం వల్ల మాకు ఖర్చులు తక్కువగా, దిగుబడి బాగానే వస్తున్నందువల్ల ఆదాయం ఎక్కువ వస్తుంది. కాబట్టి మేము గత 5 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లోనే పంటలు పండించుకుంటూ ఉన్నాను. అలాగే నేను ఇందులో NFL2గా వర్క్ చేస్తున్నాను. ఇలాగా మేము వర్క్ చేస్తున్న తరుణంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ATM model, A grade model, ఇలాంటి డ్రౌట్ ప్రూఫింగ్ మోడలు, ఇలాంటి పద్ధతులు మా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో చేసుకుంటూ ఉన్నాము. దానిలో భాగంగా మా డిపిఎంయు సుభాషిణి మేడం గారు చెప్పిన విధంగా ఏ గ్రేడ్ మోడలు ఇలాగా 5 ప్రధాన పంటలతో వెయ్యాలి అని మేడం గారు సూచించడం జరిగింది. నేను ఏ గ్రేడ్ మోడల్ వేయడం జరిగింది. ఇప్పుడు దాని గురించి మీ అందరికీ వివరించడం జరుగుతుంది. ఒక ఎకరా పొలంలో నేను ఏ గ్రేడ్ మోడల్ వేయడం జరిగింది. దానికి ముందుగా 30 రకాల విత్తనాలతో PMDS వేయడం జరిగింది. ఆఖరి దుక్కిలో ఘనజీవామృతం చల్లుకొని PMDS విత్తనాలు 30 రకాల విత్తనాలు, పెద్ద విత్తనాలు పెల్టైజేషన్ చేసి భూమిలో చల్లుకోవడం జరిగింది. 30 రకాల విత్తనాలు వేసిన తర్వాత నాకు 40 రోజులకి అన్ని రకాల విత్తనాలు బాగా వచ్చాయి. అందులో ఆకుకూరలు, కూరగాయలు అలాంటివి వాడుకున్నాను నేను. మిగిలినవి పశువుల మేతగా వాడుకోవడం జరిగింది. మాకు గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి 40 రోజుల తర్వాత ఆ PMDS మొత్తాన్ని మేము పశువులకు మేతగా వాడుకోవడం జరిగింది. పశువుల మేతగా వాడుకున్న తర్వాత ఇంకా మిగిలిన దాన్ని కొంచెం చెత్త గడ్డి గేదం కొంచెం అట్లాగే భూమిలో ఉంచేసి డైరెక్ట్గా దున్నకుండా లోతుగా దున్నడం వలన భూమిలో ఈ పిఎండిఎస్ వలన అన్ని రకాల విత్తనాలు వేయడం వల్ల వచ్చిన సూక్ష్మజీవులు చనిపోతాయి అన్న ఉద్దేశంతో లోతుగా దున్నకుండా ఆఖరు దుక్కిలో 400 కేజీల ఘనజీవామృతం వేసుకొని పిఎండిఎస్ వేయడం జరిగింది. ఏ గ్రేడ్ మోడల్లో 5 రకాల పంటలు వేయడం జరిగింది. 5 రకాల ప్రధాన పంటల్లో జొన్న, మొక్కజొన్న, ఆవాలు, పొద్దుతిరుగుడు, కొత్తిమీర మరియు మిగిలిన ఆకుకూరలు దోస, బీర, గోంగూర, చుక్కకూర, పాలకూర, తోటకూర, బెండ ఇలాంటి విత్తనాలు అక్కడక్కడ వేయడం జరిగింది. ఈ ఏ గ్రేడ్ మోడల్కి గాను 2 కేజీలు జొన్నలు చుట్టూ బార్డర్గా వేయడం జరిగింది. చుట్టూ బార్డర్గా 2 కేజీలు జొన్నలు వేయడం జరిగింది. అలాగే మిషను ఎదబెట్టే మిషన్ 9 సాళ్ళు ఉంటాయి. అందులో 4 సాళ్ళు శనగ వేసి మధ్యలో 5వ సాల్లో ఒక మనిషి కూర్చొని ఒక సాల్లో పొద్దుతిరుగుడు విత్తనాలు వేయడం జరిగింది. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఈ 4 సాళ్ళు 9 సార్లకు ఒకసారి మళ్ళా ఆవాలు వేయడం జరిగింది. ఆవాలు వేసిన తర్వాత మళ్ళీ తిరిగేటప్పుడు మళ్ళా ధనియాలు వేయడం జరిగింది. పొద్దుతిరుగుడు, ధనియాలు, ఆవాలు మూడు రకాలు వరుసల్లోకి తీసుకురావడం జరిగింది. మొక్కజొన్న ఒక హాఫ్ కేజీ అక్కడక్కడ వేయడం జరిగింది. వరుసల్లో వల్ల ఎలాంటి మనకి ఎంత మంచి జరుగుతుంది అంటే అన్ని రకాల పంటలు వేసుకోవడం వల్ల మనకు ఆదాయం వస్తుంది. మిషన్తో కోసేటప్పుడు, కోత కట్ చేసేటప్పుడు మధ్య మధ్యలో వేసినప్పుడు మనకి ఇబ్బందిగా ఉంటుంది కోత కోసుకునేటప్పుడు. అలా కాకుండా ఇలా వరుసల్లో తీసుకురావడం వల్ల ఏమవుతుందంటే మనకి అంతర పంటల ద్వారా వచ్చే ఆదాయము అధికము. మనము ఇప్పుడు ఇలాగ వరుసలో వేసుకోవడం వల్ల మిషన్ కోతకు కూడా ఇబ్బంది లేకుండా ఒక పంట తర్వాత ఒక పంట, ఏ పంట కోతకు వచ్చినప్పుడు ఆ పంట తీసుకునే పద్ధతి కూడా ఉంటుంది, మనకు ఆదాయం కూడా వస్తుంది. కాబట్టి నేను A Grade Model వేయడం జరిగింది. నేను వేసిన పంటలో ప్రధాన పంట శనగ. ఈ శనగ పంట 1 ఎకరాలో వేయడం జరిగింది. దానిలో మేము 50 కేజీలు శనగలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని ఎదబెట్టుకోవడం జరిగింది. ఈ శనగ పంట మేము గతంలో కెమికల్ పద్ధతిలో చేసేటప్పుడు కొంచెం అంత ఎత్తుకు వచ్చిన తర్వాత ఎండు తెగులు వచ్చి ఎండిపోతూ ఉండేది. మేము ఎప్పుడైతే ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్ని అనుసరిస్తూ బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకుంటూ ప్రతి 15 రోజులకు ఒకసారి జీవామృతం స్ప్రే చేసుకుంటూ, ఆ తర్వాత కొంచెం ఏదన్నా సన్న పురుగు కనిపించినప్పుడు నీమాస్త్రం స్ప్రే చేసుకుంటూ, ఏదన్నా కొంచెం పెద్ద పురుగు కనిపిస్తే బ్రహ్మాస్త్రం అని 5 రకాల ఆకులతో తయారు చేసిన బ్రహ్మాస్త్రం అలాంటి కషాయాలు స్ప్రే చేసుకుంటూ మేము ఈ పద్ధతిలో పండించడం వల్ల మాకు గింజ నాణ్యత వస్తుంది, అలాగే సైజు పెరుగుతుంది, అలాగే బరువు కూడా కాటా కూడా బాగా ఎక్కువగా వస్తుంది. ఎక్కువ రోజులు ఉన్నా కూడా శనగలు కలర్ మారకుండా ఎలాంటి వచ్చిన దిగుబడి వచ్చిన రోజు ఏ కలర్ అయితే ఉందో శనగ అదే కలర్లో శనగ ఇప్పుడు కొన్ని రోజులు పుచ్చిపోవడం అలా జరుగుతుంది. కానీ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన శనగలు మా దగ్గర ఇప్పుడు కూడా ఉన్నాయి. పోయిన సంవత్సరం పండించినవి ఈ రోజు కూడా పుచ్చలేదు. నేను ఇలాగ 5 సంవత్సరాల నుంచి పండిస్తూనే ఉన్నాను. మా ఇంట్లోకి అవసరానికి ఉంచుకుంటూనే ఉంటున్నాను. కానీ అసలు పుచ్చినట్టు కనిపించట్లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటున్నాయి. దానికి తోడు మేము దీనికి కషాయాలు అవి స్ప్రే చేసుకుంటా ఇలా పద్ధతిలో చేయడం వల్ల మాకు ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ పురుగు మందులు ఇవన్నీ డబ్బాలు వేలు వేలు పెట్టి కొనుక్కొచ్చుకునే బదులు కషాయాలు మేము సొంతంగానే తయారు చేసుకొని ఈ శనగ పంటకి వాడుకుంటున్నాం కాబట్టి మాకు దిగుబడి బాగా వస్తుంది, ఆదాయం కూడా ఎక్కువగానే వస్తుందని ఆశిస్తున్నాం. ఒక ఎకరాలో నాకు 70-80 వేలు వరకు ఆదాయం రావచ్చని అనుకుంటున్నాను. ఏ గ్రేడ్ మోడల్లో రెండవ ప్రధాన పంటగా ఆవాలు వేసుకోవడం జరిగింది. ఈ ఆవాలు మేము ఒక ఎకరానికి పావు కేజీ ఆవాలు తీసుకొని బీజామృతంతో విత్తన శుద్ధి చేసి వేయడం జరిగింది. వీటిని కూడా ఎదబెట్టేటప్పుడు మనిషి కూర్చొని ఎదడ్డలో ఎదబెట్టించడం జరిగింది. ఈ ఆవాలు వేయడం వల్ల మనకి ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే పురుగుని ఆకర్షించుద్ది. పురుగు వచ్చేసి దీని మీద వాలినప్పుడు మనకు కనిపించినప్పుడు కషాయాలు అవి స్ప్రే చేసుకోవటం అవి చేసుకోవచ్చు. ఇలాగే అన్ని రకాల పంటలు వేయడం వల్ల మనకి బయోడైవర్సిటీ కూడా వస్తుంది. అలాగే వచ్చేసి ఇప్పుడు మాకు ఇది ఇలా లైన్లో తీసుకురావడం వల్ల వరుసగా ఇప్పుడు నేను పావు కేజీ ఆవాలు వేసాను. నాకు వచ్చేసి ఇప్పుడు నా పొలం చాలా బాగుంది. ఈ కషాయాలు ఇవన్నీ స్ప్రే చేసుకుంటూ నాకు ఖర్చు కూడా తక్కువ కాబట్టి నాకు ఇప్పుడు కింటా ఆవాల వరకు ఆదాయం వస్తుంది, కింటా ఆవాల వరకు వస్తాయి అని చెప్పని నేను ఆశిస్తున్నాను. నా పొలం పంట కూడా చాలా బాగుంది. నేను చాలా ఆనందంగా ఉన్నాను. మూడో ప్రధాన పంటగా ధనియాలు వేయడం జరిగింది. ఈ ధనియాలు ఒక ఎకరానికి నేను కేజీ తీసుకున్నాను. ఒక కేజీ తీసుకొని ఇవి కూడా ఇప్పుడు అక్కడక్కడ వేస్తే ఇవి శనగలో కనిపించవు, రేపు కోతకి ఇబ్బందిగా ఉంటుందని వీటిని కూడా లైన్లో తీసుకురావడం జరిగింది. నేను కేజీ ధనియాలు వేయడం జరిగింది. ఈ ధనియాలు వేయడం వల్ల కూడా అన్ని రకాల పంటలు వేయడం వలన ఈ బయోడైవర్సిటీ ఎక్కువగా ఉంటుంది అని చెప్పన్న ఉద్దేశంతో కూడా ఈ ధనియాలు కూడా వేయడం జరిగింది, వరుసలోకి తీసుకురావడం జరిగింది. వీటికి కూడా మేము కషాయాలు అవి స్ప్రే చేసుకుంటా ఉన్నాం కాబట్టి నేను వేసింది కేజీ ధనియాలు నాకు ఇప్పుడు కింటా ధనియాల వరకు వస్తాయి. ఈ ధనియాల వల్ల కూడా నాకు కింటా ధనియాలు అంటే ఇప్పుడు కింటా వచ్చేసి దాదాపు 5-6 వేలు పైనే ఉంది. నాకు ఈ ప్రధాన పంటలో ఇప్పుడు ఇది మూడో పంటగా ఇంకో కింటా ధనియాలు రావడం వల్ల దీనివల్ల కూడా ఆదాయం వస్తుందని అందుకోసం ఈ ఏ గ్రేడ్ మోడల్ వేయడం జరిగింది. ఏ గ్రేడ్ మోడల్లో ధనియాలు కూడా వేయడం జరిగింది.
నాలుగవ ప్రధాన పంటగా మొక్కజొన్న వేయడం జరిగింది. ఈ మొక్కజొన్న విత్తనాలు నేను ఒక అర కేజీ విత్తనాలు ఎకరానికి బీజామృతంతో విత్తన శుద్ధి చేసి శనగలతో పాటుగా మిక్స్ చేయడం జరిగింది. ఇవి అక్కడక్కడా వేసుకున్నాను. ఈ మొక్కజొన్న ఇవి ఒక 30-40 కేజీల వరకు అవుతాయని ఆశిస్తున్నాను. నాకు వీటి ద్వారా కూడా అధికంగా ఆదాయం వస్తుందని ఆనందిస్తున్నాను. అందువల్ల ఏ గ్రేడ్ మోడల్లో మొక్కజొన్న కూడా వేయడం జరిగింది. దీనికి మధ్యలో కత్తెర పురుగు రావడం జరిగింది. ఆ మధ్యలో మేము అగ్నాస్త్రము మామూలుగా నా గ్లాసులో లాగా పోసుకొని ఆ మధ్యలో సుడిలో పోయడం జరిగింది. అది పోయడం వల్ల మాకు అది నివారించుకొని ఇప్పుడు మా మొక్కజొన్న చాలా బాగా వచ్చింది. కండెలు కూడా ఇప్పుడే తయారవుతున్నాయి. ఏ గ్రేడ్ మోడల్లో నేను ఏ గ్రేడ్ మోడల్లో వేసిన ప్రధాన పంటలో పొద్దుతిరుగుడు 5వ పంట. వీటిని కూడా వరుసల్లోకి తీసుకురావడం జరిగింది. 8 లైన్లకి ఒక లైను పొద్దుతిరుగుడు కూడా వేయడం జరిగింది. ఈ పొద్దుతిరుగుడు వేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఎక్కడ చూసినా సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్లు కనపడుతున్నాయి, కానీ ఎక్కడ చూసినా సన్ఫ్లవర్ తోటలు కనిపించట్లేదు. కానీ మనమే సన్ఫ్లవర్ విత్తనాలు వేసుకొని క్లియర్గా శుద్ధమైన ఆయిల్ ప్రకృతి వ్యవసాయంలో పండించిన సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ సంవత్సరం వరుసల్లో తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా పెంచి ఒక ఎకరా మొత్తం సన్ఫ్లవరే ఇలా బాగా వచ్చింది కాబట్టి దీన్ని చూసి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సన్ఫ్లవర్ బాగా పండించవచ్చు అని నాకు బాగా అవగాహన వచ్చింది. కాబట్టి నేను నెక్స్ట్ ఇయర్ ఒక ఎకరా పొలంలో మొత్తం సన్ఫ్లవరే వేయాలని, సన్ఫ్లవర్ వేసి ప్రకృతి వ్యవసాయంలో పండించిన సన్ఫ్లవర్ నూనె తీసి వాడుకోవాలని అనుకుంటున్నాను. నాకు దీని ద్వారా కూడా ఆదాయం వస్తుంది కాబట్టి ఇది 5వ ప్రధాన పంటగా నేను సన్ఫ్లవర్ వేయడం జరిగింది. ఈ సన్ఫ్లవర్ వేయడానికి ప్రధాన కారణం కూడా ఈ సన్ఫ్లవర్ వేయడం వల్ల ఎక్కువ పాలినేషన్ జరుగుతుంది. ఈ తేనెటీగలు, ఈ సీతాకోక చిలుకలు ఇవన్నీ దీని మీద వాలి మళ్ళీ పక్కన ప్రధాన పంటల మీద కూడా వాడడం వల్ల వచ్చిన ప్రతి ఒక్క పువ్వు కాయగా మారి మనకి ఇంకా అధిక దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పొద్దుతిరుగుడు 5వ ప్రధాన పంటగా వేయడం జరిగింది. ఏ గ్రేడ్ మోడల్లో చుట్టూ బార్డర్గా జొన్న వేసుకోవడం జరిగింది. ఈ చుట్టూ 2 కేజీలు అయితే జొన్నలు సరిపోయినాయి. ఈ చుట్టూ బార్డర్గా జొన్న వేసుకోవడం వల్ల మన ప్రకృతి వ్యవసాయంలో కలిగే ఉపయోగం ఏంటంటే పక్క పొలాల పురుగులు మన ప్రధాన పంటకు ఆశించకుండా అక్కడే ఆగిపోతాయి. అదొకటి. రెండవది వచ్చేసి మనము కషాయాలు ఇవన్నీ స్ప్రే చేసుకుంటూ మన పొలంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లోనే వాడుకుంటాము. కానీ పక్కన కెమికల్ వాడితే పక్కన వాళ్ళు స్ప్రే చేసేటప్పుడు మన పొలాల్లోకి మన ప్రధాన పంట మీదకి వాళ్ళు స్ప్రే చేసిన కెమికల్ పడకుండా ఇది సరిహద్దు పంటగా ఉండి ఇక్కడే ఆగిపోతాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అందరూ మిల్లెట్స్ వలన ఎక్కువ ఫుడ్ తీసుకుంటున్నారు కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఈ జొన్నలు తీసుకోవడం వల్ల ఈ జొన్న రొట్టెలు, జొన్న సంకటి ఇవన్నీ చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు నాకు జొన్నలు కూడా దాదాపు ఎంత బాగా చూసినా కూడా 2 క్వింటాల వరకు వచ్చేటట్టున్నాయి. నాకు జొన్నల్లో కూడా నేను వాడింది 2 కేజీలు, నాకు 2 క్వింటాల వరకు జొన్నలు వచ్చేటట్టున్నాయి. కంకులు చాలా బాగున్నాయి. వీటికి మేము మా కషాయాలే స్ప్రే చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన జొన్నలు ఇంకా ఎక్కువ రేటు పెట్టి కూడా తీసుకుంటారు నాకు విలేజ్లో. నాకు దీనివల్ల చాలా అధిక ఆదాయం వస్తుంది. అందువల్ల నేను ఏ గ్రేడ్ మోడల్లో చుట్టూ బార్డర్గా జొన్న వేయడం జరిగింది. ఈ ఏ గ్రేడ్ మోడల్తో 5 ప్రధాన పంటలతో పాటు మిశ్రమ పంటలుగా ఇంకా కొన్ని రకాలు కూడా వేసుకోవచ్చు. వాటిల్లో బెండ, బీర, గోంగూర, దోస, ఆకుకూరలు వచ్చేసి తోటకూర, గోంగూర, చుక్కకూర, చిక్కుడు, పాలకూర ఇలాంటి అన్ని రకాల విత్తనాలు కూడా మిశ్రమ పంటలుగా వేసుకోవడం వల్ల అవి కొన్ని విత్తనాలు వేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఇంట్లోకి కూరగాయలు కొనుక్కోకుండా వాడుకోవచ్చు. దాంతోపాటుగా మనం ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన కూరగాయలు కాబట్టి మనకి ఆరోగ్యం కూడా వస్తుంది. అలాగే కూరగాయలు కొనుక్కోకుండా మనం బయట మనమే పండించుకుంటున్నాం కాబట్టి మనకు అధికంగా ఆదాయం కూడా వస్తుంది. అదొకటి కాకుండా అన్ని రకాల పంటలు వేయడం వల్ల బయోడైవర్సిటీ కూడా వచ్చి మొక్కలు బాగా పెరుగుతాయి. అన్ని రకాల వేర్లు భూమిలోకి పోవడం వల్ల సూక్ష్మజీవులు కూడా వృద్ధి చెందుతాయి. మన పొలము ఉండే కొంది చాలా సారవంతంగా తయారవుతుంది. ఈ ఏ గ్రేడ్ మోడల్లో శనగ పంట వేసిన తర్వాత మేము పాటించిన పద్ధతులు వచ్చేసి ఇప్పుడు 15 రోజులకు ఒకసారి జీవామృతం స్ప్రే చేసుకోవటము, ప్రతి 15 రోజులకు ఒకసారి. అలాగే మధ్యలో ఒక నెల రోజుల లోపలే చిన్న పైరుగా ఉన్నప్పుడే మేము సన్న పురుగు, దోమ అలాంటివి కనిపించినప్పుడు నీమాస్త్రం తయారు చేసుకొని స్ప్రే చేయటం జరిగింది. అలాగే ప్రతి 15 రోజులకు ఒకసారి పైరు బాగా పెరిగేదానికి బాగా బలం చేకూరటానికి ద్రవజీవామృతం స్ప్రే చేయడం జరిగింది. అలాగే వచ్చేసి ఇంకా మళ్ళీ పూతకు వచ్చే టైంలో పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి గింజ మధ్యలో ఒక్కసారి బ్రహ్మాస్త్రం స్ప్రే చేయడం జరిగింది, కొంచెం పచ్చ పురుగు కనిపించడం వల్ల. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే గింజ పాలు పోసుకునే స్థితిలో వచ్చింది కాబట్టి మేము సప్తధాన్యాంకుర కషాయం తయారు చేసి ఇంకా 2 రోజుల్లో స్ప్రే చేస్తాము. ఈ ఘనజీవామృతం వేసుకుంది మా సొంతమే. వీటికన్నిటికీ వచ్చేసి ఖర్చు కూడా 50-100 రూపాయల కన్నా పెచ్చు కాదు. ఎందుకంటే అన్నీ మేమే తయారు చేసుకుంటాం కాబట్టి. అన్నీ మేమే తయారు చేసుకుంటామంటే ఘనజీవామృతం వేసుకోవాలంటే మాకు పశువులు ఉన్నాయి, ఆవు ఉంది, ఘనజీవామృతం మేమే సొంతంగా తయారు చేసుకుంటాం. కషాయాలు కావాలంటే ఆవు ఉంది కాబట్టి ఆవు మూత్రము మా దగ్గరే ఉంటుంది కాబట్టి మళ్ళీ మిగిలిన ఆకులన్నీ బయట తీసుకొచ్చుకోవడం కాబట్టి వాటికి ఎలాంటి ఖర్చు ఉండదు. మళ్ళీ ఈ పుల్లటి మజ్జిగ అంటే మాకు ఆవు ఉంది కాబట్టి దాని ద్వారాగానే పాలు తీసుకొని పెరుగు పేరబెట్టి మేము పుల్లటి మజ్జిగ తయారు చేసుకొని స్ప్రే చేయటం వల్ల మాకు దానివల్ల ఎలాంటి ఖర్చు లేదు. మాకు వీటన్నిటికీ కలిసి కూడా మాకంతా 100-200 లోపలనే ఈ కషాయాలు ఎన్ని స్ప్రే చేసినా కూడా మాకు ఖర్చు అయ్యేది అంతే. అదే కెమికల్లో అంటే ఎక్కువ ఖర్చు కాబట్టి మాకు దీని ద్వారా కూడా మాకు ఆదాయం ఎక్కువ అవుతుంది, ఖర్చు తగ్గుతుంది. వచ్చేసి 15 రోజులకి ఎల్లో ప్లేట్లు పెట్టుకోవడం జరిగింది. ఇవి 15 రోజుల తర్వాత ఎల్లో ప్లేట్లు పెట్టుకోవడం జరిగింది. ఇవి దోమ వీటికి అంటుకోవటం వల్ల ఇప్పుడు పంటకి ఎలాంటి హాని జరగకుండా దోమలన్నీ ఇక్కడికి వచ్చి ఈ ఎల్లో ప్లేట్ దగ్గర ఆకర్షించి దీని దగ్గరే అంటుకోపోవడం వల్ల చాలా మనకి దోమ వృద్ధి తగ్గిపోతుంది. కాబట్టి వీటిని మేము ఒక ఎకరానికి మామూలుగా అయితే 15 అలా పెట్టుకుంటారు. నేను వచ్చేసి 20 పెట్టడం జరిగింది. మళ్ళీ లింగాకర్షక బుట్టలు పెట్టడం జరిగింది. మళ్ళీ పక్షి స్థావరాలు అలాంటివన్నీ కూడా పెట్టుకుంటూ మా పంటని ఎలాంటి చీడపీడల బారి పడకుండా కేవలం ప్రకృతి వ్యవసాయంలో పద్ధతుల్లో కషాయాలు ఇవి స్ప్రే చేసుకుంటా పొలం రోజు వచ్చి చూసుకుంటా, అలాగే మా మేడం గారు ఎప్పటికప్పుడు ఏ రోజు పంట ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పని అడుగుతా మా డిపిఎం సుభాష్ని మేడం గారి ఆధ్వర్యంలో ఇలా పండించుకుంటూ ఉండటం జరుగుతుంది. ఈ ఏ గ్రేడ్ మోడల్లో ఇది వచ్చేసి మేము 4 సంవత్సరాల నుంచి పిఎండిఎస్ వేసిన పొలము. 4 సంవత్సరాల నుంచి పిఎండిఎస్ వేసిన పొలంలో ఎన్ని 1x1లో బయోమెట్రిక్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి నెలలో బుధవారం, ప్రతి నెల బుధవారం బుధవారం రోజున దీన్ని మేము అబ్జర్వేషన్ తీసుకుంటాము. మొక్క మామూలుగా మొక్క వేసిన తర్వాత విత్తనం కొంచెం పెరిగిన దగ్గర నుంచి ఎంత ఎత్తు ఉంది, లోపల వేరు ఎంత పొడవు ఉంది, ఆకులు ఎన్ని ఉన్నాయి, పూతలు ఎన్ని ఉన్నాయి, కాయలు ఎన్ని ఉన్నాయి, ఎంత పొడవు వచ్చింది, దీనికి ఏమన్నా పురుగు ఉందా, దీని లోపల ఏమన్నా కింద లోపల వానపాములు ఎన్ని ఉన్నాయి, శత్రు పురుగులు ఎన్ని ఉన్నాయి, మిత్ర పురుగులు ఎన్ని ఉన్నాయి, అన్నీ మేము 1x1లో ప్రతి నెలకు వచ్చేసి ఒకసారి బుధవారం రోజున అబ్జర్వేషన్స్ తీసుకొని ఈ 4th year పిఎండిఎస్లో, 3rd year పిఎండిఎస్లో, 1 year పిఎండిఎస్లో, 2 year పిఎండిఎస్లో అన్నిటికీ వేరియేషన్ చేసి మేము మా డిపిఎంయు గారికి ఇవ్వడం జరుగుతుంది.
ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో నాతో పాటుగా పనిచేస్తున్న ఐసీఆర్పీలు వీరు వీళ్ళ పొలాల్లో ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అనుసరిస్తూ మరియు వీళ్ళకి అనుసంధానం చేసిన వివోలో వర్క్ చేసుకుంటూ ఆ రైతులతో ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఎక్కువ మంది రైతుల చేత ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఆచరించేలా చేస్తూ నాతో పాటు వర్క్ చేస్తున్న ఐసీఆర్పీలు వీళ్ళు కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతిని ముందుకు తీసుకువెళ్ళడానికి కృషి చేస్తున్నారు. అలాగే ఈ ఏ గ్రేడ్ పద్ధతిలో ఇప్పుడు ఈ 5 రకాల పంటలు వేయడం వల్ల శనగ పంటలో వచ్చేసి 10 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అలాగే ఆవాలు వచ్చేసి 1 కింటా ఆవాలు అవుతాయి. ఆవాలు 1 కింటా అవుతాయి. మళ్ళీ మొక్కజొన్న ఒక 30-40 కేజీల వరకు అవుతాయి. అలాగే పొద్దుతిరుగుడు వచ్చేసి నాకు కింటా వరకు అవుతాయి. ధనియాలు వచ్చేసి ఒక 50 కేజీలు ధనియాలు అవుతాయి. జొన్న వచ్చేసి చాలా బాగా, జొన్న కంకులు చాలా బాగా వచ్చినాయి కాబట్టి జొన్నలు 1 క్వింటాలు అవుతాయి. నాకు ఈ 5 రకాల పంటలతో పాటుగా ఇంకా కూరగాయలు, ఆకుకూరలు వేయడం వల్ల వాటిల్లో నాకు ఒక 2-3 వేలు కూరగాయల ఆదాయం వచ్చింది. ఇదంతా కలుపుకొని నాకు దాదాపుగా ఖర్చు వచ్చేసి 5 నుంచి 10 వేల వరకే అయింది. 5 నుంచి 10 వేల వరకే ఖర్చు, అది కూడా ట్రాక్టర్కి వేయడానికి దానికి తప్పితే ఇక మిగిలినవి అన్నీ కూడా మా సొంతవేను. ఘనజీవామృతం మాకు పశువులు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి కాబట్టి మేము సొంతంగా తయారు చేసుకోవడం. కషాయాలు తయారు చేసుకునేటప్పుడు కూడా మేము అన్నీ సొంతగానే తయారు చేసుకున్నాం కాబట్టి నాకు 5 నుంచి 10 వేల వరకే ఖర్చు అవుతుంది. ఇక పోతే ఆదాయం వచ్చేసి ఇప్పుడు నా పొలాన్ని చూస్తుంటే నాకు దాదాపు 1,25,000 వరకు ఆదాయం వచ్చేలాగా అనిపిస్తుంది. ఇలాంటి ఏ గ్రేడ్ పద్ధతులు వేయిస్తూ మా అందరి చేత వేయిస్తూ అలాగే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్ళే ఉద్యమంలో మమ్మల్ని వెనక ఉండి ప్రోత్సహిస్తున్న ప్రకాశం జిల్లా డిపిఎం సుభాషిణి మేడం గారికి మా ఐసీఆర్పీలందరూ నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.